హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు ఉదయాన్నే మా పిల్లలకైతే టిఫిన్ ఏమీ చేయలేదు ఫ్రెండ్స్. ఇంకా అన్నం కూరలే చేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే గోంగూర పప్పు అయితే గోంగూర, టమాటా, పచ్చిమిర్చి అన్నీ వేసి కుక్కర్లో పెట్టి గ్యాస్ ముట్టించాను ఫ్రెండ్స్. పప్పు అయితే గ్యాస్ పొయ్యి మీద ఉడుకుతుంది చూడండి. ఈ రోజు అయితే ఇక్కడ మేము పక్కన అపార్ట్మెంట్లు కట్టడానికి శంకుస్థాపన చేశారు కదా, ఇక్కడైతే నిన్నటి నుండి బోర్ వేస్తున్నారు. ఒకటే గోల, మామూలు లేదు. ఇంకా నేనైతే అన్నం ఉడుకుతుంది, అన్నం కూడా గింజ ఉంచాను ఫ్రెండ్స్ చూడండి. అన్నం గింజ ఉంచి ఇంకా పొయ్యిలో ఉన్న పుల్లలు బయటికి తీసాను. ఇంకా ఆ నిప్పుల మీదే అన్నం మగ్గిపోయిద్ది. ఈ లోపల పప్పు కూడా ఉడికిపోయింది చూడండి. ఇంకా పప్పునైతే బాగా మెత్తగా ఎనుపుకుంటాను. పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఖచ్చితంగా 3 విజిలే వచ్చాయి ఫ్రెండ్స్. 3 విజిల్లో పప్పు ఉడికిపోయింది. మీలో ఎంతమందికి గోంగూర పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగా మెత్తగా ఎనుపుతున్నాను చూడండి. అయినా కానీ గోంగూర మెదగట్లేదు. గోంగూర అనేది బాగా మనం వేరే ఒక గిన్నెలో పెట్టి పప్పులో పెట్టి కుక్కర్ పెట్టుకుంటా బాగా ఉడికిద్ది అనుకుంటా, నాకైతే తెలీదు. ఇలా పెట్టాను ఉడికిద్దని. చూడండి, ఆకులు ఆకులుగానే ఉంది. ఈ గోంగూర అయితే పుల్ల గోంగూర ఫ్రెండ్స్. గోంగూర పప్పు అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇంకా తాలింపు వేసుకుందాం. ఎంత ఎనిపినా కానీ ఆకులు ఆకులు పోవట్లేదు చూడండి. చాలా వాటికి మెరిగిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. మా పిల్లలు స్కూల్కి ఈరోజు అన్నం తీసుకెళ్తామంటున్నారు, అందుకని అన్నం కూడా వండేసాను కాబట్టి ఇంకా పప్పు కూడా తాలింపు వేస్తే బాక్సులో కట్టుకుంటారు.
నూనె అయితే వేడైంది. పక్కన ఒకటే గోల, బోర్ వేస్తున్నారు. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు, జీలకర్ర, తాలింపు గింజలు వేగాయి. ఇంక ఎల్లిపాయ కూడా వేసాను చూడండి. కరివేపాకు లేదు ఫ్రెండ్స్, కరివేపాకు ఎండుమిరగాయలు లేవు, అయిపోయాయి. కరివేపాకు మార్కెట్కి వెళ్తే ఫ్రెష్గా దొరికిద్ది. ఈ తాలింపు గింజలు అయితే నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. మినపప్పు, జీలకర్ర, ఇంకా ఆవాలు అన్నీ విడివిడిగా కొనుక్కొచ్చి తాలింపు గింజలు రెడీ చేసుకున్నాను చూడండి. రెడీ చేసుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా వేగిపోయాయి చూడండి ఎల్లిపాయను తాలింపు గింజలు. ఇప్పుడు పప్పు వేసుకుందాం.
తాలింపు అయితే మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఎల్లిపాయ వేస్తేనే మనకి పప్పు టేస్ట్గా చాలా బాగుంటుంది. నాకు పప్పు గట్టిగా ఉంటే బాగోదు, ఇలా ఉంటే నాకు నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా నచ్చిద్దో కామెంట్ చేసి చెప్పండి. పప్పు అయితే మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇంక గ్యాస్ ఆపుకుందాం. ఆ బాక్స్ ఇటు నీ బాక్సులో పెట్టు. అందరు బాక్సులు కడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి.
నేను
ఈరోజు బల్లె ఏం కూర?
మళ్ళీ ఏదకూరము.
ఏంటి
ఇంకా మా పిల్లలు అయితే అన్నం తిన్నారు, బాక్సుల్లో కట్టుకున్నారు ఫ్రెండ్స్. రెడీ అయిపోయారు అందరూ. చూడండి, బ్యాగులు తెచ్చి బండి మీద పెట్టుకుంటున్నారు. ఇంకా టాపీలు కూడా అందరూ వచ్చారు పనికి. టైం అయితే 9 అవుతుంది. చూడండి, మా బుజ్జి కూడా బండి ఎక్కి కూర్చుంది. ఇంకెళ్తున్నారు బయటికి. ఇంకా టాపీలు హిందీలు కూడా పనిచేస్తున్నారు. అవుట్ సైడ్లు ప్లాస్టింగ్లు చేస్తారు కదా, ఇంకా వాళ్ళు బయట నుండి వచ్చే వాళ్ళు కూడా అందరూ వచ్చారు. పెయింట్ వేసే వాళ్ళు వచ్చారు. ఇంకేమైతే టాపీ ఆమె, ఈ టామీ బాగా ఎవడికి అలవాటు. ఇంకా ఆమె రాగానే ఆమె పైకి ఎక్కుతుంది చూడండి. ఇంకా మా పిల్లల్ని ఎవరినన్నా పట్టుకుంటే ఈ టామీ గౌ గౌనని ఎగబడుద్ది. అందుకని ఆమె వచ్చి వీళ్ళని పట్టుకుంటుంది. కానీ అంత టైం లేదు.
అలా నీళ్ళు తాగింది దొబ్బుతాను మళ్ళీ కటింగ్ ఇచ్చినాను. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. టైం అయితే 11 అవుతుంది. ఇంకా నేనైతే బట్టలు చూడండి, 2 బకెట్లు బట్టలు ఉన్నాయి. బట్టలు ఉతికేసుకుంటున్నాను. బట్టలు అయితే రోజు ఉతుకుతాను ఫ్రెండ్స్, 2 రోజులకు ఒకసారి ఉతికేస్తాను. ఇంకా మా పిల్లల స్కూల్ డ్రెస్సులు అయితే డైలీ సాయంత్రం పూట ఉతికారేస్తాను. ఇంకా మా బట్టలు అయితే చాలా ఉంటాయి, మొత్తం 9 మంది బట్టలు. ఈ రోజు ఉతికితే మళ్ళీ రేపు సాయంత్రం కానీ మళ్ళీ ఇంకెల్లుండి పొద్దున్నే కానీ ఉతికేస్తాను.
ఇంకా బట్టలు అయితే చూడండి, రోజు ఉతకడం కుదరదు, 2 రోజులకు ఒకసారి ఉతికేస్తాను. ఎందుకంటే ఈ టాపీలు ఎటుపక్కల అటు అని ఇటు అని పని చేస్తుంటారు. ఉతికినా కానీ సిమెంటు దుమ్ము పడుద్ది. అందుకని వాళ్ళు ఇటు పక్క పని చేయని రోజు ఆ రోజు ఉతికేసుకుంటాను శుభ్రంగా 2 బకెట్లు బట్టలు. ఇంకా స్కూల్ డ్రెస్సులు అయితే రోజు సాయంత్రం పూట ఉతికేస్తాను కావాల్సిన బట్టలన్నీ.
మొత్తం మట్టే కాబట్టి బట్టలు ఎంత శుభ్రంగా ఉతికినా కానీ దుమ్ము మట్టి పడతానే ఉంటాయి.
చూడండి, ఈ నైటీలు అయితే నేను మీషోలో తీసుకున్నాను. 380 రూపాయలు పడ్డాయి ఫ్రెండ్స్. రెండు నైటీలు, ఈ నైటీ, ఈ నైటీ నేను వేసుకున్న నైటీ రెండు వచ్చి 380 రూపాయలు. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. బట్టలన్నీ ఉతికి జాడిచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంక నీళ్లు వడవంగానే ఇటు పిండి, ఇటు గోడ మీద ఇటు తీగలు ఉన్నాయి కదా, ఆరేసుకుంటుంది. ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయి, గిన్నెలు కూడా కడిగేయాలి. ఇంకా టాపీ వాళ్ళు అటు పక్క పని చేస్తున్నారు, ఇప్పుడు అలా రావద్దన్నారు, సిమెంట్ పడుతుంది. ఇంకా 3 దగ్గర నుండి అయితే వాళ్ళు అన్నానికి దిగుతారు కదా, అన్నానికి దిగినప్పుడు తోమేసుకుంటాను ఫ్రెండ్స్.
ఇంకా టైం అయితే 2 అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చాడు. చికెన్ ఇంకా సీతాఫలం కాయలు, దానిమ్మకాయలు, కమలాకాయలు, ఇంక ఇవన్నీ బిర్యానీకి కావాల్సినవి కొన్ని కొన్ని మసాలాలు తీసుకొచ్చాడు. ఇంకా టైం అయితే 2 అవుతుంది. ఇంక ఇప్పుడు బిర్యానీ చేద్దామని అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉదయాన్నే వండిన అన్నం అయితే కొంచెమే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వస్తారు కదా, ఇంకా వాళ్ళకు కూడా సరిపోదు. ఇంకా బియ్యం కూడా నానబెట్టాను చూడండి. ఇవైతే బిర్యానీ బియ్యం. ఇంక ఇవి డీమార్ట్కి వెళ్ళినప్పుడు 2 కేజీలు తీసుకొచ్చాను.
బిర్యానీకి అయితే చూడండి మసాలా అంతా ఉడికిపోతుంది, బయట అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా అన్నం 70% ఉడకంగానే మనం తీసుకొచ్చి దీంట్లో చదురుకోవటమే. అప్పుడు చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. జాయింట్లు అయితే 3 తీసుకొచ్చాడు మా ఆయన. నేనైతే నల్లపూసల గొలుసు ఒకటి ఆర్డర్ పెట్టాను. చూడండి, మీషోలో పెట్టాను ఫ్రెండ్స్. మీషోలో తీసుకోవడం మంచిదో కాదో కామెంట్ చేసి చెప్పండి. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇదైతే 120 రూపాయలు పడింది. నాకైతే దండగానే అనిపిస్తుంది. చూడండి, ఇది ఈ దండను ఈ చెవులు వచ్చి 120 రూపాయలు పడ్డాయి. బాగున్నాయా లేదన్నది కామెంట్ చేసి చెప్పండి. చూడండి, బిర్యానీకి అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా 70% ఉడకాలి, ఇంకా ఉడకలేదు. ఇంకా 70% ఉడికితే మనకి బిర్యానీ రెడీ అయిపోయినట్టే.
టామీ చూడండి, అన్నం తినింది ఎలా నిద్రపోతుందో. తింటాం నిద్ర, ఎవరన్నా వస్తే కేకలు పెట్టి అరవటం. పిల్లి చూడండి ఎలా నిద్రపోతుందో పరుపు మంచం ఎక్కల్లా. ఈ పిల్లి కూడా తింటాం నిద్రపోవటం, తింటాం నిద్రపోవటం. బుజ్జి వెనుక పడుకోమ్మ, హాయ్ చెప్పు.
పిల్లిని చూడండి మా రేణుకాదేవి ఎలా ఎత్తుకుంటుందో. మా రేణుకాదేవికి అయితే జ్వరం వచ్చింది ఫ్రెండ్స్ 2 రోజులు బట్టి. చూడండి మొహం అయితే ఎలా పెక్కపోయిందో. బిర్యానీ అన్నం అయితే 70% ఉడికింది ఫ్రెండ్స్. చూడండి అంతా బిర్యానీ చికెన్ మొత్తం అన్నీ కలిపేసి దమ్ పెట్టి ఒక పొయ్యి మీద పెట్టి పైన బరువు కూడా పెట్టాను. ఇంతే ఒక పావు గంట ఉంచామంటే బిర్యానీ మనకి వేడి వేడిగా రెడీ అయిపోయింది. మా రేణుకా చూడండి ఎప్పుడు ఉడికిద్దా.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తుంది చూడండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. టామీ కూడా ఎదురు చూస్తుంది ఎప్పుడు తిందామా అని.
కేజీ చికెన్ తెచ్చాడు ఫ్రెండ్స్ మా ఆయన. కొన్ని ఫ్రై చేసుకుంటున్నాను, కొంచెం కూర కొంచెం బిర్యానీ, అన్నీ 3 రకాలు అవి కొంచెం అవి కొంచెం. చూడండి కూర అయితే ఉడుకుతుంది, కూర కొంచెం, ఫ్రై కొన్ని, బిర్యానీలో కొన్ని. బిర్యానీ రెడీ అయిందో లేదో చూద్దాం రండి ఫ్రెండ్స్. చూడండి పావు గంట పైన అయింది, బిర్యానీ అయితే రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి వేడి వేడి బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా రేణుకాదేవి నేను ఇద్దరం తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇంక ఇదైతే జాయింట్ ముక్క బాగా ఉడికిపోయింది చూడండి. ఇదైతేనో ఫ్రై ముక్క. ఇంకా మా రేణుకాదేవి కూడా వేసాను చూడండి ఫ్రెండ్స్. మంచి ఎక్కి కూర్చుని తింటుంది. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్ నుండి రాలేదు, ఇంకా మా ఆయన తేటానికి వెళ్ళాడు. ఇంకా టైం అయితే 3:30 అయింది. ఇంకా మా స్కూల్ నుండి రాగానే మా పిల్లలు కూడా వేడి వేడి బిర్యానీ తింటారు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే స్కూల్ నుండి ఇంటికి వచ్చారు ఫ్రెండ్స్. చూడండి వాళ్ళు అయితే బిర్యానీ తింటున్నారు. బిర్యానీ ఎలా ఉంది శృతి?
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
రేపు అయితే మా పిల్లలకి సెకండ్ సాటర్డే శనివారం సెలవు ఇచ్చారంట. రేపు ఎల్లుండి సెలవే చూడండి. ఇంకా రోజు ఇంకా ఆటలు ఆడుతుంటారు. బాగుంది బుజ్జి? బుజ్జి బాగుందా? శ్రీవల్లి బాగుందంట, తింటున్నారు. మా రేణుకా చూడండి ఎలా ఉందో. ఈ టామీ చూడండి. ఇంక ఈ పిల్లి కూడా ఆ బుజ్జి కాడికి వెళ్తుంది. బాగా అలవాటైపోయింది పిల్లలకి. ఇంకా వాళ్ళు అన్నం తినేటప్పుడు లేచి వచ్చి మంచం మీద నుండి వాళ్ళ కాడ కూర్చొని తింటాం. బాగా అలవాటైపోయింది పిల్లికి.
ఫ్రెండ్స్ మాకు ఎల్లుండి 2 రోజులు సెలవులు కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత రోజు నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. బాగా ప్రిపేర్ అవ్వాలి ఈ 2 రోజులు. మీకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీ పిల్లలకి కూడా ఎగ్జామ్స్ ఉన్నాయా?
13వ తారీఖు నుండి ఎగ్జామ్ అంట వీళ్ళకి.
అవును ఫ్రెండ్స్.
ఈ 2 రోజులు బాగా చదువుకోవాలి, తిరగటానికి ఆటలాడటానికి కుదరదు. బుజ్జి నిన్నైతే పుస్తకాలు ఇచ్చారు, ఇంకా పుస్తకాలకైతే అట్లా వేయలేదు ఫ్రెండ్స్, అట్లా కూడా వేయాలి. అందరికీ నలుగురికి పుస్తకాలు ఇచ్చారు మా పిల్లలకి.
భలే ఉంది ఫ్రెండ్స్.
బిర్యానీ అయితే చాలా బాగుంది. పొద్దున్నే గోంగూర పప్పు చేసా. గోంగూర పప్పు మా ఆయనకి నచ్చలేదు. బిర్యానీ చేయమని ఇంకా 1 కేజీ చికెన్ తీసుకొచ్చాడు. బాస్మతి బియ్యం నేను ఇంకా డీమార్ట్లో తెచ్చాను కదా, ఇంకా అవి ఉన్నాయి, ఇంకా మసాలాలు అన్నీ ఉన్నాయి. 1 కేజీ చికెన్ తీసుకొస్తే ఇంకా నేను అప్పుడప్పుడు అనుకొని చేశాను ఫ్రెండ్స్. ఇంకా గోంగూర పప్పు ఉంది. గోంగూర పప్పు అయితే ఒక బాక్స్లో తీసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఇవాళకి బిర్యానీ సరిపోయిద్ది. బాయ్ చెప్పండి అందరూ.
అందరికి బాయ్ ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి బిర్యానీ. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.
ఈ పిల్లి చూడండి ఎముకలు వేస్తే ఎలా తింటుందో. ఇంక ఇక్కడైతే ఈ టామీ చూడండి ఎలా తింటుందో. బాగా అలవాటైపోయింది మా దగ్గర తింటాం ఈ పిల్లులు కుక్కలు. ఇంక ఈ బుజ్జి అన్ని వీటిని తీసుకొచ్చి కామిచ్చి పెట్టిద్ది. పాపం రేణుకాదేవిని అయితే ఇప్పుడు ఈ పిల్లి గీసింది ఫ్రెండ్స్. చూడండి ఎలా గీసిందో, గోర్లు పెట్టి గీసింది. పాపం ఏడుస్తుంది రేణుకాదేవి అయితే. ఈ పిల్లిని వదిలిపెట్టి రావాలి అట్టన్న కానీ ఈరోజు. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.
Bye bye friends.